అందరికీ వందనాలు. మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 11 వరకు చదువుకుందాం.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకైన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములు ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధించవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవుని దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
సో ఈ అధ్యాయంలో ఏమనుందంటే, అపవాది యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి యేసుప్రభు వారిని శోధిద్దామని అనుకున్నారు. అప్పుడు ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమని. ఇలా మనం కూడా లోకంలో చాలా మంది మనల్ని శోధిస్తూ ఉంటారు. లైక్, నువ్వు నిజంగా పోలీస్ ఆఫీసర్ అయితే ఇది చెయ్యి, లేదా నువ్వు నిజంగా అంత మంచివాడు అయితే ఇలా చెయ్యి అని లోకంలో చాలా మంది మనల్ని కూడా శోధిస్తూ ఉంటారు. అందుకు మనుషుడు రొట్టె వలనే మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడినది. అయితే ఇక్కడ యేసుప్రభు వారు వాక్యం ద్వారా ఉత్తరం అయితే ఇచ్చారు. ఏంటి, ఇక్కడ మనం లోకంలో బాగా కష్టపడేది ఎందుకు, లేదా మనం డబ్బులు సంపాదించేది ఎందుకు? కేవలం మనకు ఆహారం కోసం, మనం తినడానికి కోసం మనం కష్టపడి డబ్బులు సంపాదిస్తాం. కానీ మనం మనం కొంచెం అఫీషియల్గా డబ్బులు లేనప్పుడు, మనకు తినటానికి కూడా డబ్బులు లేనప్పుడు మనం చాలా కష్టపడతాము, లేదా డబ్బులు సంపాదించడానికి ఏమన్నా చేస్తాము. కానీ దేవునికి మాత్రం ప్రార్థించము, లేదా దేవుణ్ణి మనం అడగము. ఆనాడు ఇశ్రాయేలీయులకి మన్నాను కురిపించిన వారు మనకి ఆహారం సిద్ధపరచలేరా? లేదా ఆనాడు మోషే ప్రార్థించగా ఆహారం కురిపించిన వారు మనం ప్రార్థిస్తే దేవుడు మనకి ఏర్పాటు చేయలేరా? చేయగలరు. కానీ మనం ఎప్పుడు దేవునికి ఆధారపడము. మనం మన సొంత నిర్ణయాలు తీసుకొని మనం సంపాదిస్తాం, కానీ దేవునికి ఎప్పుడు మనం ప్రార్థించము. నెక్స్ట్ అని అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుపోయి దేవాలయ శిఖరమున ఆయన నిలబెట్టెను. ఇంకా పరిశుద్ధ పట్టణమునికి యేసు ప్రభు వారిని తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి శిఖరం అంచున నిలబెట్టాను. నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతల ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడినదని ఆయనతో చెప్పెను. దీనికేంటి, సాతానికి కూడా వాక్యం అనేది అయితే తెలుసు. సాతానికి కూడా వాక్యం తెలుసు, కానీ దాన్ని మంచిగా వాడకుండా వేరే విధముగా వాడుతున్నాడు చెడు. ప్రభువైన నీ దేవుణ్ణి శోధింపవద్దని మరి ఒక చోట వ్రాయబడినదని వానితో చెప్పును. యేసుప్రభు వారు ఎన్ని శోధనలు వచ్చినా సరే వాక్యంతోనే ఎదిరిస్తున్నాడు. దాన్ని వాక్యంతో ఎదిరించడానికి కారణం ఏంటి? యేసుప్రభు వారు అంత బాగా వాక్యాన్ని ధ్యానించి అంత బాగా వాక్యాన్ని చదివారు. మనం కూడా అలాగే వాక్యాన్ని చదివి ఎటువంటి సిచ్యువేషన్లో అయినా వాక్యాన్ని గుర్తు చేసుకొని వాటిని ఎదిరించాలి. మరలా అపవాది మిగులు ఎత్తైన యొక్క కొండ మీదకు ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయన్ని మాత్రమే సేవింపవలెనని వ్రాయబడినని. అంతటా అపవాది ఆయన విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. అంటే ఇక్కడ మనం ఎవరిని పూజించకూడదు, ఎవరికి సాగిలు పడకూడదు. విగ్రహారాధన అయితే మనం అసలు చేయకూడదు. లోకరాజ్యములన్నిటినీ అంటే ధనము, బంగారము, పదవి, జాబ్స్ ఇలాంటివి ఎక్కువ చూపించి నీవు గనక నాకు సాగిలు పడితే నేను ఇవన్నీ నీకు ఇస్తాను అంటారు. అదే మనం ఆ సిచ్యువేషన్ లో ఉంటే మనం, లేదా నీడీలో ఉంటే మనకేమైనా కావాలని ఉంటే మనం ఒప్పుకునే వాళ్ళం. కానీ యేసుప్రభు వారు ఎప్పుడు వాటిని ఒప్పుకోలేదు. ఏం చేశారు? దేవునికి తప్ప ఇంకెవరికి మనం పూజించకూడదు, లేదా విగ్రహారాధన అనేది చేయకూడదు అని సాతాన్ని ఎదిరించారు.
పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని మనం ఏ స్వరూపమునైనాను తయారు చేసుకోకూడదు, వాటికి సాగిలపడకూడదు, విగ్రహారాధన చేయకూడదు. దేవుణ్ణి మాత్రమే పూజించగలరు. ఎందుకంటే దేవుడు ఒక్కడే పూజార్హుడు. దేవుడు అనే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు, అది యెహోవా మాత్రమే. సో మనం ఎప్పుడు విగ్రహారాధన చేయకూడదు. ఎందుకంటే మనం టీనేజ్ లో ఉన్నాం కాబట్టి మనకు ఇలాంటివి ఎదుర్కొంటా ఉంటాం. ఇలాంటివి ఎదుర్కొన్నప్పుడే మనం వాక్యాన్ని గుర్తు చేసుకొని ఇలా ఈ శోధన నుంచి తప్పించుకుంటా ఉండాలి. అందరికీ వందనాలు.
ఓకే. ఫిఫ్టీ బాగా చెప్పింది కదా, క్లాప్స్ కొట్టండి.